ప్రజా సమస్యల పరిష్కారం కోసం కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని చీరాల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య హాజరై అర్జీలను స్వీకరించారు. ప్రజా సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని చీరాల శాసనసభ్యులు మద్దులూరి మాలకొండయ్య అన్నారు. ప్రజా దర్బార్ కార్యక్రమంలో సుమారు నూట ముప్పై అర్జీలు అందాయి. వీటిలో ప్రధానంగా నివేశన స్థలాల కోసం అరవై అర్జీలు, పెన్షన్ల కొరకు అరవై అర్జీలు, తిరులు పది అర్జీలు అందినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో A M C chairman Kotharapu Janardhan, municipal chairman Minchala Sambasivarao, Chirala మండల అధ్యక్షులు గంజి పురుషోత్తం, పట్టణ మహిళా అధ్యక్షురాలు దర్శి నాగేంద్రమణి, నియోజకవర్గ మహిళా ఉపాధ్యక్షురాలు Devarakonda Swathi, A M C director Karampudi Padmini, B C C L మండల సెక్రటరీ ముప్పవరపు శ్రీ నాగలక్ష్మి, టీడీపీ మాజీ అధ్యక్షురాలు ముస్తానమ్మ, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఫారాలు ఇక్కడే మన విజిలీపేటలో. భాష భాష నెంబర్ ఉందా? మంచి టీవీ కాదు మనోడు స్వామి స్వామి తీసాడు. టీవీ నైన్ టీవీ నైన్ స్వామి తీసాడు.
కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ, అలాగే మిగిలినటువంటి కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు. ఈరోజు పార్టీ ఆఫీసులో ఇచ్చినటువంటి గ్రీవెన్సర్లు దాదాపు నూట ముప్పై అప్లికేషన్స్ వచ్చినాయి. దీంట్లో ఎక్కువ భాగం ఇళ్ల స్థలాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే కొద్ది భాగం మాత్రమే పెన్షన్స్, మిగతా కార్యక్రమాల కోసం ఎక్కువ ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు మనం చూసినట్టుగా కానీ అయితే దాదాపు ఒక ఐదు వేలు పైచిలకు ఈ ఊర్లో మాకు స్థలం లేదు, మాకు ఇల్లు లేదు, మేము చాలా కాలంగా అద్దెలలో ఉంటున్నాం అనేటువంటి మాట ఎక్కువ మంది దగ్గర విన్నాం. గతంలో ప్రభుత్వాలు ఒకవేళ ఇచ్చిన ఇచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు అవి సాలలేదు. మేమందరం చాలా సంవత్సరాలుగా మేము మాకెవరికి నివేశ స్థలాలు లేవు, కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నామని చెప్పేసి ఇవాళ అందరూ కూడా మాట్లాడుతున్నారు. సో వీళ్ళందరి కోసం కావాలన్నట్టుగా కానీ అయితే ఇమీడియట్గా మనం చేయడం అనేది పాసిబుల్ కాదు. కొత్త స్థలాల్ని చూసి మనం ఇవ్వగలిగితే మరి వీళ్ళందరూ కూడా న్యాయం చేసినట్టుగా అవుతుంది. అలాగే కొన్ని పెండింగ్ సమస్యలు ఏదైతే పెన్షన్లు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఒకసారి చూసినట్టుగా కానీ అయితే ఎక్కువ భాగం జగన్మోహన్ రెడ్డి యొక్క కాలం ముందు ఆగిపోయినటువంటివి పెన్షన్లు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే వితంతు పెన్షన్లు కానీ లేకపోతే ఇవన్నీ అన్నీ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇప్పుడు గవర్నమెంట్లో అయితే నెల రోజులు తిరగకముందే పెన్షన్ కూడా ఇస్తున్నాం, మళ్ళీ ఇస్తున్నాం. మొన్న కూడా అట్లాంటి పెన్షన్లు లాస్ట్ ముప్పై ఏడు మందికి యాభై మూడు మందికి నియోజకవర్గ స్థాయిలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం స్టార్ట్ అయిన తర్వాత ఏ విషయంలో కూడా చిన్నపాటి అశ్రద్ధ కూడా ఏ అధికారి కూడా చేయట్లేదు. చాలా ఫాస్ట్గా ప్రతి విషయానికి స్పందిస్తున్నారు. అయితే ఇవి నేను నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ హౌస్ సైట్స్ విషయంలో. దాని మీద కూడా సమగ్రమైనటువంటి ఆలోచన చేసి ఏ ఏ ప్రాంతాల్లో వాళ్ళకి అవకాశం కల్పిస్తే వాళ్ళకి అందుబాటులో ఉంటారు, వాళ్ళు కూడా ఊళ్ళోకి వచ్చి పనిచేసుకోవాలి కాబట్టి ఏం చేయాలన్నది ప్రధానంగా ఆలోచిస్తున్నాను. అట్లాగే ఇవాళ.